సందేహించువాడు బతుకంతా సందేహంలోనే బతుకుతూ ఉంటాడు, ఏది స్వతంత్రించుకోడు. కాబట్టి దేవుడు నాకు నేర్పినటువంటి విషయాలు ఈరోజు మీతో చెప్తున్నాను. నిన్ను నువ్వే శోధించి చూసుకో. ఆ శోధించి చూసుకోవాల్సిన వాటిలో మొట్టమొదటిది, ఆ ప్రవర్తన ఎలాగుంది, ఈ ప్రవర్తన ఎలాగుంది, ఆ విషయంలో ఎలాగున్నాను, ఈ విషయంలో ఎలాగున్నాను, ఇవన్నీ సెకండ్. మొట్టమొదట నువ్వు చూడాల్సింది, నేను దేవుని విషయంలో ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను, నాలో ఉన్న విశ్వాసపు పరిధి ఎంత, నాలో ఏ మేరకు విశ్వాసం ఉంది అనే దాన్ని పరిశీలించి చూసుకో. నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా? అట్లయితే నేను నీలోనే ఉన్నాను. నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా? అట్లయితే నేను నీలోనే ఉన్నాను. ఎంతగా నీలో ఉన్న నన్ను నువ్వు విడుదల చేస్తావో అంతగా కార్యసిద్ధి జరుగుద్ది. నువ్వు అవిశ్వాసం చేత నా చేతులు బిగబట్టగలవు, విశ్వాసం చేత నా చేతులు విడిపించనుగలవు. దేవునికి మహిమ, హల్లెలూయా. దేవుడు నది లాంటి వాడండి. నది ప్రవహిస్తుంది, నది ప్రవహిస్తుంది. నదిలాగా నీలో కూడా దేవుడు ఉన్నాడు. ఒక నది ప్రవహిస్తున్నట్టు ప్రవహిస్తున్నాడు నీలో నుండి ఆయన. అయితే నువ్వు ఎలాంటి పైపు ద్వారా ఆయన వ్యక్తపరుస్తావో అది నీ ఇష్టం. కొంతమంది అంగుళం సైజు, అరంగుళం సైజు పైపుల్లాగా దేవుణ్ణి వ్యక్తపరుస్తారు. కొంతమంది 2 అంగుళాల పైపులాగా వ్యక్తపరుస్తారు. కొంతమంది అడుగు పైపులాగా వ్యక్తపరుస్తారు. అలాంటి వాళ్ళు ఇంకా గొప్ప కార్యాలు సాధిస్తారు దేవుని కోసం. అడుగు పైపు నుంచి వాటర్ వస్తుందంటే ఇంకెంత ఫ్లోటింగ్ ఉంటుంది? నువ్వు కొంచెంగా వ్యక్తపరిస్తే కొంచెమే పొందగలవు. నువ్వు విశ్వాసాన్ని విస్తారంగా వ్యక్తపరచగలిగితే ఆ స్థాయిలో పొందగలవు. ఎప్పుడు తక్కువ అంచనా లేనుగా నేను, మన కన్నే పెద్ద కన్ను. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు ఫస్ట్ నుంచి నా ప్రార్థన అదే, చిన్న చితగా చేయటం నాకు ఇష్టం లేదా, నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి. నాకు పెద్ద కన్ను ఉంది, పెద్ద కన్ను ఉంది, పెద్ద పని చేయాలి. నా దేవా, నీవు నాలో ఉన్నావు, బలవంతుడైన దేవుడు, గొప్ప కార్యాలు తలపెడతాను, నాకు విజయాన్ని ఇవ్వు. చాలా విషయాలు విశ్వాసపు సాహసాలే. దేవునికి మహిమ. పరిచర్యలో అడుగడుగున అడుగడుగున ఆ విశ్వాసపు విజయాలే అనుభవిస్తున్నాను. మొన్న పాడిన పాటలో కూడా అదే మాట మెన్షన్ చేశాను. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను, పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను, విశ్వాసముతో విజయాలను, విశ్వాసముతో విజయాలను నిత్యమునే పొందెదా, నీతోనే నిలిచెదా, నిత్యమునే పొందెదా, నీతోనే నిలిచెదా. సైన్యములకు అధిపతి నీకే ఘన స్తుతి, నా సైన్యములకు అధిపతి
నీకే ఘన స్తుతి.
దేవునికి మహిమ. ఇంకా ఆగల నా విశ్వాసపు ప్రయాణం. ఆ పక్కన ఉన్న 2 ఎకరాలన్నర కూడా చూస్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వామ్మో అనుకోవాకు, అది మనకి వామ్మో ఏసైకి ఏమాత్రం ఇది కాదు. మొత్తం వచ్చి కూర్చుంటే ఇది ఏడ సరిపోయిద్ది? మొన్న 3 రోజులు ఉపవాస కూటంలో మూడో రోజు జరగండో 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 అనుకోవాల్సి వచ్చింది. నాకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, నీకు బిడ్డల్ని ఇస్తాను, ఇచ్చేవాళ్ళని కూడా తిక్కలోళ్ళని కాదు ఘనులను ఇస్తానని ప్రామిస్ చేశాడు నాకు. ఇవాళ వాన పడుతుంది, జనం పెద్దగా రారులే అనుకుంటారు వాళ్ళు. నేను నవ్వుకుంటా, సరే చూడండి అని. జనములను తోడుకొని వచ్చేవాడు ఆయన, నేనా? వాన వరద, వానలకి వరదలకి ఎండలకి, అర్రెర్రే మొన్న అయితే వెచ్చటి వడ సెగదోల్తా చెమట్లు పడితే తుడుచుకుంటా కూడా కూర్చున్నారు కానీ ఎగ్గొట్టారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. జనములను తెచ్చువాడు ఆయన, కావలసినది ఇచ్చేవాడు ఆయన, అది కూడా మనకి ఇచ్చేవాడు. అది నేను సేవకులు కూడా అదే చెబుతా, ఎప్పుడు కూడా దరిద్రపు ఆలోచనలు చేయవాకండి. ఇది ఇంతే, ఎంతవరకే నా బతుకు ఇంతే, ఇంతకు మించి చేయలేను అన్నావంటే నువ్వు దేవుణ్ణి సంఖ్యలు వేసేసినట్టే, బలవంతుడైన దేవునికి సంఖ్యలు వేసినట్టే. అరంగుళం పైపులు పెట్టి కూర్చోవాకండి, అంగుళం పైపులు పెట్టుకొని కూర్చోవాకండి. అడుగు, పెద్ద కన్ను ఉండాలి, పెద్ద చూపు చూడాలి, గొప్ప కార్యాలు. ఏం మన కోసం అయింది? ఆత్మల కోసం, దేవుని మహిమ కోసం. ఎంతైనా విశ్వసించవచ్చు. బాయ్, నిన్ను నీవు శోధించి చూసుకో. అమ్మా తల్లి అబ్బాయి, శోధించి చూసుకో. విశ్వాసం ఏ పర్సంటేజ్లో ఉందో చూసుకో. అబ్రహాం లాగా నన్ను కూడా దీవించు, అబ్రహాం లాగా నన్ను కూడా దీవించు. అబ్రహాం కలిగి ఉన్న విశ్వాసం మామూలు విశ్వాసం కాదు, 25 ఏళ్ళు విశ్వాసం. ఆ ఇచ్చినోడిని కూడా 18 ఏళ్ళు పెంచితే తీసుకొచ్చి బలీయమంటే ఆవంతం తీసుకొని పోయాడు. మామూలుడు, మహామొండోడు.
తప్పకుండా నిన్ను కూడా అలాగే దీవిస్తాడు. కానీ ఆ స్థాయికి నువ్వు ఎదగాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఒక్కటే కాదు, కొన్ని రాజీ పడని విషయాలు ఉన్నాయి అబ్రహాము. అలా ఆ విషయాల్లో మనం కూడా రాజీ పడకూడదు. అబ్రహాము ఎలాంటి హృదయం కలిగిన వాడో తెలుసా? తన స్వార్థానికి బతికే టైపు కాదు అబ్రహాము. నా వల్ల ఇతరులు దీవించబడాలి, నా వల్ల ఇతరులు దీవించబడాలి అని కోరుకున్న వ్యక్తి అబ్రహాము. వాస్తవం అది. అబ్రహాంకు వాగ్దానం ఇచ్చినప్పుడు నీ వలన భూలోకంలోని జనములన్నీ ఆశీర్వదించబడిందని వాగ్దానం ఇచ్చాడు. బా, అంతకు మించిన లైఫ్ ఏముంది దేవా? నా వల్ల ఎదుటి వాళ్ళు దీవించబడే జీవితం, ఇతరులకు ఆశీర్వాద కారణంగా నేనుంటాం, దానికి మించిన గొప్ప లైఫ్ నాకు లేదు. దానికోసం ఎంత దూరమైనా వస్తాను పదా అని దేవునితో నడిచాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏం మాట్లాడకుండా నడిచాడు దేవునితో. దేవుడే అతని ప్రపంచం. నువ్వు కూడా దేవుడే ప్రపంచంగా చేసుకో, దేవుణ్ణే ప్రపంచంగా చేసుకో, తప్పకుండా నీకు కృపనిస్తాడు. లోకధనం మీద రాజీ పడని మనసు ఏర్పాటు చేసుకో, తప్పకుండా దీవిస్తాడు. లోక భోగాల మీద మనసు లేకుండా చూడండి, రాజుకు తగినంత ఐశ్వర్యవంతుడై ఉండి కూడా గుడారం చాలనుకున్నాడు. కొంతమంది నా నివాసాన్ని చూసి అదే అనుకుంటారు, ఈ రేకులు షెడ్డా అని. చాలు నాకు, ఇంకేంది, ఎండకి వానకి అది సరిపోద్ది, చాలు, అంతవరకు దేవునికి స్తోత్రం. ఇస్తే ఏమనండి, మీ విశ్వాసులు అందరూ కలిసి ఒక పెద్ద బిల్డింగ్ కట్టి కట్టి, నేనే వద్దన్నానా, నేను ఉండన్నానా, కాకపోతే నాకైతే సరిపోద్ది, అది సరిపోద్దండి. అంతటితో తృప్తి చెందాను నేను, నా రేకుల షెడ్డు చాలు నాకని. అబ్రహాం అలాంటి వ్యక్తి. నా దగ్గర ఏ తప్పు లేదు సార్, నేను ఆయన దగ్గరికి రాజులాగా పోతానన్నాడు. ఏడుందో చూస్తారా? యోబు గ్రంథం 32వ అధ్యాయము మొదటి వచనం చదువు.
యోబు తన దృష్టి యందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుషులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి.
చూసారా, యోబు తన దృష్టికి తాను నీతిమంతుడంటే స్వనీతి. ఈ స్వనీతి అనేది పెద్ద అడ్డుబండ. యోబును రెండంతలుగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకున్నాడు, కానీ స్వనీతి అనేది ఒక అడ్డుబండగా ఉంది. దాన్ని గూర్చిన అహం యోబులో ఏర్పడింది. ఇక్కడ చూడు ఏమన్నాడు 37లో, నా అడుగుల లెక్క ఆయనకి తెలియజేసేదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదనండి. మీలో ఎవరికైనా ఆ ధైర్యం ఉందా? దేవుని దగ్గరికి రాజులాగా వెళ్ళే ధైర్యం మీలో ఎవరికైనా ఉందా? ఒక మాట చెప్పండి. ఎలా వెళ్తాం దేవుని దగ్గరికి పోతే?
జడ్జి ముందుకు పోయినప్పుడు ఒకసారి కోర్టుకు వెళ్ళాను నేను. లోపలికి వెళ్ళడానికి ముందు నేను వెళ్ళేటప్పుడే ఎవరి మీద అయితే నేరం మోపబడిందో వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తున్నారు తెలుసా? ఆ జడ్జి ముందుకు వెళ్ళేటప్పుడు ఈ గోడలు ఈ చెవుల దాకా వచ్చినాయి. నిజంగా అండి, ఈ గోడలు చెవుల దాకా వచ్చి అంత భయంగా వాళ్ళు లోపలికి వెళ్ళి నిలబడ్డారు. ఎందుకు? వారి మీద నేరం మోపబడింది, నేరస్తులు వాళ్ళు, నేరస్తులుగా పరిగణించబడ్డారు కనుక అంత భయంగా న్యాయమూర్తి ముందుకి వాళ్ళు వెళ్ళారు. ఏమంటాడు? రాజులాగా పోతాను నేను దేవుని ముందుకంటాడు. కొంతమందిని కదిలిస్తే ఎవరు నా దగ్గర, నేను తేడానా, రుజువు చేస్తావా, నాలాంటోడు ఈ ఊర్లోనే లేడు, ఏం మాట్లాడుతున్నావు అని ఎచ్చులు పడేవాళ్ళు ఉన్నారు. నేను అంటున్నాను, అలా ఓవర్ యాక్షన్ చేస్తే దేవుడికి నచ్చదు. నేను అంత పర్ఫెక్ట్, నేను ఇంత పర్ఫెక్ట్ అని దేవుని ముందు మాట్లాడితే దేవుడికి నచ్చదు. దేవుని ముందుకు వెళ్ళినప్పుడు మన రంధ్రాలన్నీ దేవుడికి తెలుసు. స్తోత్రం. మన రంధ్రాలన్నీ దేవుడికి. సో ఆయన ముందుకు పోయినప్పుడు దీనులమైపోవాలి. కానీ ఇక్కడ ఏమని మాట్లాడాడు? రాజులాగా పోతాను నేను అన్నాడు. ఎందుకు? ఏందంత బిర్రు? ఏందంటే నా దగ్గర ఏ తప్పు లేదని ఫీలింగు. చివరికి ఇదే యోబు చేత దేవుడు ఒప్పిస్తే ఏమన్నాడో తెలుసా? యోబు గ్రంథము 42వ అధ్యాయం ఒకసారి తీసుకోండి, 5వ వచనం నుంచి చదువు.
వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను.
అది సంగతి. రాజులాగా పోయేవాడు పశ్చాత్తాపట్టమేంటి? అర్థమైపోయింది, చూపించాడు. ఏబు బతికేందో ఏబుకి చూపించాడు. ఏబును గూర్చి స్నేహితులు ఏమనుకున్నారు? తన దృష్టికి తానే నీతిమంతుడు, అంటే స్వనీతిపరుడు. తన యొక్క నీతి కార్యాలను గురించి, తన యొక్క మంచి కార్యాలను గురించి ఏబుకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది. నేను అంత మంచోడిని, నేను ఇంత మంచోడిని. నువ్వు ఎంత మంచోడివైనా దేవుని ముందుకు పోయినప్పుడు రాజులాగా కాదు, మనం దీనులుగా దేవుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడని ఆయనకు పేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక.